అమ్మాయిల బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు, అసలేం జరిగింది? ఏపీలో తాజాగా ఒక ఘోర ఘటన తెరపైకి వచ్చింది. ఇందులో భాగంగా కృష్ణా జిల్లాలోని గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలోని అమ్మాయిల హాస్టల్ బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టారనే ఆరోపణల వ్యవహారం ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. అమ్మాయిల బాత్రూంలో కెమెరాలు పెట్టి ఆ వీడియోలను పలువురికి షేర్ చేస్తున్నారు అన్న దారుణ ఆరోపణల ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది. అవును, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఓ దారుణ విషయం వెలుగు చూసింది. ఇందులో భాగంగా అమ్మాయిల హాస్టల్ బాత్రూంలో కెమెరా ఉండడాన్ని విద్యార్థులు గుర్తించారు అనేది ఆరోపణ. ఈ సమయంలో ఈ వ్యవహారంపై హాస్టల్ వార్డెన్కు ఫిర్యాదు చేయగా అత్యంత షాకింగ్ విషయాలు బయటపడ్డాయని అంటున్నారు. ఇప్పుడు ఈ విషయం ఆడపిల్లల తల్లిదండ్రులను తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. వివరాల్లోకి వెళితే గుడ్లవల్లేరులోని ఇంజనీరింగ్ కాలేజీలో సీక్రెట్ కెమెరాలు పెట్టారనే విషయాన్ని అమ్మాయిలు గుర్తించారట. అయితే ఈ విషయం కాలేజ్ యాజమాన్యానికి తెలిసినా విషయం బయటకు పొక్కకుండా మౌనంగా ఉన్నారు అనే ఆరోపణలు సోషల్ మీడియా వేదికగా వినిపిస్తున్నాయి. దీంతో గురువారం అర్ధరాత్రి దాటాక విద్యార్థినులు సెల్ ఫోన్ లైట్స్ చేతపట్టి ఆందోళన చేపట్టారు. తెల్లవారుజామున 3:30 గంటల వరకు ఈ ఆందోళన కొనసాగింది. ఈ సమయంలో ఈ వ్యవహారమంతా నడిపింది ఒక అమ్మాయే అనే విషయం తెలిసిందని, దీంతో వారంతా షాక్కి గురయ్యారని అంటున్నారు. మరొక ఘోరమైన విషయం ఏంటి అంటే, తన బాయ్ ఫ్రెండ్స్ కోసమే ఇద్దరు అమ్మాయిలు కలిసి ఈ దారుణానికి ఒడిగట్టారని చెబుతున్నారు. దీంతో పరిస్థితులు ఇంత దారుణంగా మారిపోయాయా అంటూ ముక్కున వేలేసుకుంటున్నారు ప్రజానికం. ఈ సమయంలో ఈ ఘోరం వెలుగులోకి రావడంతో ఆగ్రహించిన విద్యార్థినులు యాజమాన్యంపై మండిపడుతున్నారు. మరొక పక్క ఇలాంటి తప్పుడు పనిచేసిన విద్యార్థులపై సహచర విద్యార్థులు దాడికి దిగినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడకు చేరుకుని పరిస్థితిని సద్దుమణిగించే ప్రయత్నం చేశారని అంటున్నారు. అయితే కాలేజ్ యాజమాన్యం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక సమాచారం బయటకు రాకపోవడం గమనార్హం. మరొక పక్క ఈ ఘటనకు సంబంధించిన వీడియోలను వైసీపీ షేర్ చేస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. ఈ సందర్భంగా చంద్రబాబు, లోకేష్, పవన్లను ట్యాగ్ చేసి విషయంపై దర్యాప్తుకు డిమాండ్ చేస్తుంది. ప్రస్తుతం ఈ వ్యవహారం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరొక పక్క ఈ కాలేజీలో చదువుతున్న అమ్మాయిల పేరెంట్స్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారని అంటున్నారు. చంద్రబాబు కీలక ఆదేశాలు. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో సీక్రెట్ కెమెరాలు ఉన్నాయనే ఆరోపణల వ్యవహారంపై సీఎం చంద్రబాబు స్పందించారు. ఇందులో భాగంగా ఆయన ఈ వ్యవహారంపై విచారణకు ఆదేశించారు. తక్షణమే జిల్లా మంత్రి కొల్లు రవీంద్రతో పాటు కలెక్టర్, ఎస్పీలను ఘటనా స్థలానికి వెళ్లాలని సీఎం ఆదేశించారు. ఈ మేరకు టీడీపీ తన ఎక్స్ ఖాతాలో విషయాన్ని పోస్ట్ చేసింది.